మన్సూరాబాద్ పరిధి జడ్జెస్ కాలనీలోని విజయశ్రీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 17 ఏళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఇందులో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా వినాయకుడి అలంకరణ, మండపం అలంకరణ చాలా ప్రత్యేకంగా ఉంటుందన్నారు. చాలా మహిమగల వినాయకుడిని ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని అన్నారు. 14వ తేదీన అన్నదాన కార్యక్రమం ఉంటుందని, 19వ తేదీన నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, కావున భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఆ విఘ్నేశ్వరుడి దయవల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాశీనాథ్, నవీన్, ఓంనాథ్, విశాల్, గణేష్, ఆకాష్, అనిల్, సాగర్, లోకేష్, మహేష్, రాజ్ కుమార్, వంశీ, సాగర్, మహిళలు, పిల్లలు, పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ గణేష, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈ సంవత్సరము ఈ విధంగా జరుపుకోవడం కారణం మా కాలనీ సభ్యులు, అలాగే మా యూత్ మెంబర్స్. ఇది 17వ సంవత్సరం జరుపుకునేది జరుగుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం వెరైటీ వెరైటీగా జరుపుకుంటూనే ఉంటాము. మాకు సపోర్ట్గా మా కాలనీ వాళ్ళు అందరూ ఉన్నారు. ఓకే.
ఎన్ని సంవత్సరం చేస్తున్నారు?
17వ సంవత్సరం ఇది, 17 ఇయర్స్ అవుతుంది.
అంటే డెకరేషన్ చాలా బాగుంది. మన ఈ ప్రాంతంలో ఎక్కడ లేదు. అంటే మీకు ఎలాంటి ఆలోచన వచ్చింది? అంటే ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తుంటారా?
ఇట్లే సెట్ చేస్తూ ఉంటాము. సెట్ చేసి ఎలా చేయాలి ఏందని ఒక ఆలోచన చేసి, అలాగే గణేశుడు సెలెక్ట్ చేసుకున్న తర్వాత అదే విధంగా దాని తగ్గట్టు మండపాలు కానీ, డెకరేషన్ కానీ, అలాగే అన్నదానం కూడా మంచిగా సాగుతుంది. నిమజ్జనం టైంలో కూడా మంచిగా అందరికి రెస్పాండ్ ఎలా అంటే అందరు బాగుందని మెచ్చుకునేటట్టు చేసుకుంటాము.
మనది ఎప్పుడుంది మనది అన్నదానము, నిమజ్జనం?
అన్నదానం వచ్చేసి శనివారము సాయంత్రం 7:30కి, నిమజ్జనం వచ్చి 13వ తారీఖు సాయంత్రం 5:30 నుండి స్టార్ట్ అవుతుంది. ఆ దేవుని దయ వల్ల అందరు బాగుండాలి, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా.
బాగుంది.
అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరం దీనికి కారణం అందరం యూత్ వల్ల ఇంతగానం డెకరేషన్ చేసినాం. ఈ 17 సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం ఒక వెరైటీ చేస్తున్నాం. ఈ సంవత్సరం ఈ వెరైటీ చేసినాం. ఈ కాలనీ సపోర్ట్ వల్ల ఈ ముందుకు వెళ్తున్నాం. అది
విజయశ్రీ యూత్ అసోసియేషన్ మాది. ప్రతి ఇయర్ మేము ఇంతే గ్రాండ్గా సక్సెస్గా చేస్తాం. మాకు అట్లాగే అందరూ సపోర్ట్ చేయాలి. అలాగే మేము ప్రతి ఇయర్ గ్రాండ్గా చేస్తున్నాం. మా గణేశం దగ్గర ప్రతి ఇయర్ మేము అనుకున్నది జరుగుతుంది, కోరుకుంటాం. ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతున్నాయి. అలాగే ముందుకు అలాగే అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీ.
జై బోలో గణేష్.